Welcome to News Focus. నేను మీ స్వాతి. విద్యార్థులే ఆటో డ్రైవర్లు. ఓ స్కూల్ పిల్లల ఆటోలో డ్రైవర్ పక్కనే కూర్చొని ఉన్న ఓ విద్యార్థికి ఆటో నడపమని ఇచ్చి ఆటో డ్రైవర్ హాయిగా కునుకు తీస్తున్నాడు. వివరాల్లోకి వెళితే శ్రీకాకుళం జిల్లా పలాసలో స్కూల్ విడిచిపెట్టిన అనంతరం పిల్లలను ఓ బ్యాటరీ ఆటోలో తమ ఇళ్లకు చేర్చేందుకు తీసుకువెళ్తున్న నేపథ్యంలో డ్రైవర్కు ఇరువైపులా చిన్నారులను కూర్చోబెట్టడమే కాకుండా పక్కనే కూర్చున్న బాలుడికి ఆటో నడపమని ఇచ్చి తాను మాత్రం హాయిగా ఓ కునుకు తీస్తుండడం పలువురిని ఆగ్రహానికి గురిచేసింది. నిత్యం రద్దీగా ఉండే పాత జాతీయ రహదారిపై ఇలా మైనర్ బాలుడు ఆటో నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటుందని, దీనిపై సంబంధిత ఆటో యజమానిపై చర్యలు తీసుకోవాలని, లేదంటే ఒకరోజు సరదా కాస్త పలు ప్రమాదాలకు కారణం కావచ్చని పలువురు హెచ్చరిస్తున్నారు.